శివ పురాణం తొమ్మిదవ భాగం, గజాసురుని మరణం. పార్వతి విష్ణువు వద్దకు వెళ్ళి, అన్నా, నా భర్తను గజాసురుడు లింగరూపంలో తన హృదయంలో దాచుకున్నాడు. నువ్వు ఆయనను తిరిగి కైలాసానికి చేర్చాలి అని ప్రార్థించింది. విష్ణువు అలాగే చేస్తానని మాట ఇచ్చాడు. శివుడు కైలాసానికి తిరిగి వచ్చేదాకా గణపతులందరిలోకి పెద్దవాణ్ణి కైలాసాన్ని పార్వతిని సంరక్షించటానికి ఏర్పాటు చేసి విష్ణువు రుద్ర వీరభద్ర గణాలతో బ్రహ్మ వద్దకు వెళ్ళాడు. దేవేంద్రుడు మొదలైన వాళ్లు కూడా వచ్చి విష్ణువు తలపెట్టిన పని గురించి విన్నారు. తరువాత అందరూ మారు రూపాలు ధరించి రుద్రగణాలతో సహా శోణితపురం వెళ్లారు. నంది గంగిరెద్దుగా మారాడు. మిగిలిన వాళ్లంతా వివిధ వాద్యాలు వాయించే వాళ్ల వేషాలు ధరించారు. విష్ణువు ఎద్దును ఆడించేవాడుగా మారాడు. వాళ్ళందరూ శోణితపురం వీధులలో తిరుగుతూ గంగిరెద్దును ఆడిస్తూ శివస్తోత్రాలు చేస్తూ వచ్చారు. గంగిరెద్దు అద్భుతంగా మనుషులు చెప్పినట్లు చేస్తున్నదని విని గంగిరెద్దుల వాళ్లను గజాసురుడు తన సభకు పిలిపించాడు. గంగిరెద్దు పాటకు తగినట్లుగా నృత్యం చేసింది. వాళ్ళు పాడే పాటలన్నీ శివస్తోత్రాలు. ఆ స్తోత్రాలకు పొంగి గజాసురుడి గుండెలో ఉన్న శివలింగం పెరగసాగింది. లింగం పెరిగిపోతున్న కొద్దీ గజాసురుడికి ఊపిరి సలపలేదు. అతను తనకు చావు మూడిందని గ్రహించి పరమేశ్వరా రక్షించు అన్నాడు. గజాసురా, నీకు చావు తప్పదు, వరం కోరుకో అన్నాడు శివుడు. సదాశివా, నా తల పూజనీయంగా ఉండాలి, నా చర్మం నువ్వు ధరించాలి, నాకు జన్మరాహిత్యం కావాలి, ఈ వరాలు ప్రసాదించు అన్నాడు గజాసురుడు. శివుడు అతనికి కోరిన వరాలు ఇచ్చి గజాసురుడి పొట్ట చీల్చుకుని బయటకు వచ్చాడు. ఇదంతా తెలిసి గజాసురుడి పరివారం యుద్ధానికి వచ్చారు. ఆ రాక్షసులనందరినీ విష్ణువు చంపేశాడు. తర్వాత బ్రహ్మ, విష్ణు, దేవేంద్రుడు, నందీశ్వరుడు మొదలైన వాళ్లు తమ ఎప్పటి రూపాలు దాల్చి శివుడికి నమస్కారం చేశారు. వాళ్ళంతా రుద్రగణాలను వెంటబెట్టుకుని కైలాసానికి వచ్చారు. శివుడు తాను గజాసురుణ్ణి చంపి తిరిగి వచ్చినట్లు పార్వతికి కబురు పంపాడు. అప్పటికే ఈ వార్త తెలిసి సంతోషించిన పార్వతి తలంటి పోసుకుని గృహదేవతలను పూజించే ఉద్దేశ్యంతో సింహద్వారంలో ఉన్న లక్ష్మీ గణాధిపతులతో, నాయనలారా, నేను తలంటుకోబోతున్నాను, నేను చెప్పేదాకా ఎవరిని లోపలికి రానివ్వకండి అని చెప్పింది. మరికొంతసేపటికి నందీశ్వరుడు మొదలైన వాళ్లు వచ్చి లోపలకు ప్రవేశించబోయారు. అప్పుడు లక్ష్మీ గణపతులు వాళ్లకు అడ్డు తగిలి, అమ్మ తలంటుకుంటున్నది, లోపలకు ఎవరిని రానియవద్దన్నది, అందుచేత ఆమె చెప్పేదాకా మీరు లోపలకు వెళ్ళరాదు అన్నారు.
మాకు ఈశ్వరాజ్ఞ ఉన్నది. మూడు లోకాలలోనూ ఈశ్వరాజ్ఞకు ఎదురులేదు, మధ్య మీరు ఎవరు అంటూ రుద్రగణాల వాళ్ళు లక్ష్మీగణాల వాళ్లతో కయ్యానికి దిగారు. కోలాహలం జరిగింది. ఈ కోలాహలం విని పార్వతి పరిచారిక ఒక ఆమె వచ్చి చూసి పార్వతి వద్దకు వెళ్ళి, లక్ష్మీగణాల వాళ్ళు రుద్రగణాల వాళ్ళు కొట్టుకుంటున్నారు అన్నది. రుద్రగణాల వాళ్ల ప్రవర్తనకు కోపగించి పార్వతి లక్ష్మీగణాల వాళ్లకు సహాయంగా దేవగణాల వాళ్లను పంపించింది. లక్ష్మీగణాలు దేవగణాలు ఏకమై రుద్రగణాల వాళ్లను చావగొట్టి తరిమేశాయి. లక్ష్మీగణాల వాళ్ల చేతుల్లో ఓడి పారిపోయిన రుద్రగణాల వాళ్ళు శివుడి దగ్గరకు వచ్చారు. అక్కడ ఉన్న నారదుడు, పార్వతి ద్వారపాలకులకు ఎంత పొగరా, శివుడి ఆజ్ఞనే ధిక్కరిస్తారా అని అన్నాడు. తన భృత్యులు దెబ్బలు తిన్నందుకే మండిపోతున్న శివుణ్ణి నారదుడి మాటలు మరింత రెచ్చగొట్టాయి. ఆయన తన త్రిశూలాన్ని పంపి లక్ష్మీగణాల వాళ్ల తలలు నరికించేశాడు. తన ముద్దుల కొడుకుల తలలు తెగిపోయినందుకు పార్వతి విచారంలో మునిగిపోయింది. పార్వతీదేవి ద్వారం వద్ద ఇప్పుడు ఎవరూ అడ్డేవారు లేరు. అందుచేత శివుడు బ్రహ్మ విష్ణువులను వెంటపెట్టుకుని పార్వతి ఇంటికి వచ్చాడు. అప్పటికే తలంటి పోసుకుని సింగారించుకుని గృహదేవతలను పూజించిన పార్వతి లక్ష్మీగణాల చావుకు విచారంలో మునిగి ఉండటం చేత వచ్చిన వాళ్లను గౌరవించలేదు. శివుడు పార్వతి విచారాన్ని పోగొడదామని పార్వతిని సమీపించాడు. కానీ పార్వతి శివుడికేసి చూడనైనా చూడలేదు. అప్పుడు విష్ణువు పార్వతిని సమీపించి, చెల్లి, గజాసురుడు చచ్చినందుకు మూడు లోకాలు ఆనందంలో మునిగి ఉండగా నువ్వు విచారంలో మునిగి ఉండటానికి కారణమేమిటి? నీకు వచ్చిన కష్టమేమిటో చెప్పు, నేను తీరుస్తాను అన్నాడు. శివుడు నిష్కారణంగా నా కొడుకులైన లక్ష్మీగణాల వాళ్లను చంపాడు. వాళ్లను బ్రతికించి వాళ్లకు తగిన అధికారాలను ఇస్తే కాని నా విచారం తీరదు అన్నది. బ్రహ్మ విష్ణువులతో శివుడు గజాసురుడికి తాను ఇచ్చిన వరాల మాట చెప్పాడు. తన తల పూజనీయంగా ఉండాలని, తన చర్మాన్ని శివుడు ధరించాలని గజాసురుడు శివుణ్ణి కోరి ఉన్నాడు. అందుచేత లక్ష్మీగణాలకు అధిపతి అయిన వాడి శరీరాన్ని సభకు తెప్పించి రుద్రగణాలను పంపి గజాసురుడి తల తెప్పించి ఆ తలను లక్ష్మీగణాధిపతి శరీరానికి అతికించారు. వెంటనే లక్ష్మీగణాధిపతి నిద్రలేచిన వాడిలాగా లేచి నిలబడి శివపార్వతులకు, విష్ణువుకు, బ్రహ్మకు నమస్కారం చేశాడు. అదేవిధంగా మిగిలిన ఇరవై మంది గణాధిపతుల ముండాలకు ఏనుగు తలలు తగిలించారు. వెంటనే వాళ్లు కూడా బ్రతికారు. లక్ష్మీ గణాల వాళ్ళు ఈ విధంగా సజీవులు కాగానే పార్వతీదేవి పరమానందం చెందింది. ఆ ఆనంద సమయంలో విశ్వదర్శి అనే ఉపబ్రహ్మ సభలో లేచి నిలబడి, శివపార్వతులారా, నా కుమార్తెలైన జయలక్ష్మి మొదలైన వాళ్లను లక్ష్మీ గణాధిపతులకు ఇచ్చి వివాహం చేద్దామని అనుకుంటున్నాను అన్నాడు. ఈ మాటలకు అందరూ సంతోషించారు. బ్రహ్మ తానే పురోహితుడిగా ఉండి విశ్వదర్శి కూతుళ్లను గణాధిపతులకు ఇచ్చి వివాహం చేశాడు. గణాధిపతులలో లక్ష్మీ గణపతి పెద్దవాడు, అతని భార్య జయలక్ష్మి. ఇరవై ఒక్క మంది గణాధిపతులకు విశ్వదర్శి అనే ఉపబ్రహ్మ కుమార్తెలకు వివాహం జరగగానే పార్వతి శివుడితో, పరమేశ్వర, నా కొడుకులకు అధికారాలు ఇచ్చి గజాసురుడికి ఇచ్చిన వరం సార్థకం చెయ్యండి అన్నది. శివుడు ఆమె కోరిక తీర్చే ఆలోచనలో ఉండగా అక్కడికి కుమారస్వామి వచ్చి పార్వతీ పరమేశ్వరులతో తనకు కూడా గణాధిపత్యం ఇప్పించవలసినది అని కోరాడు. నీకు దేవగణాల మీద ఆధిపత్యం ఇచ్చి ఉన్నాం కదా, రుద్రగణాల మీద అధికారాన్ని లక్ష్మీ గణాధిపతులకు ఇద్దాం, అందుకు ఒప్పుకో అన్నాడు శివుడు. అందుకు కుమారస్వామి ఒప్పుకోక తనకు కూడా గణాధిపత్యం కావాలని మొండిగా పట్టుపట్టాడు. అప్పుడు శివుడు కుమారస్వామికి లక్ష్మీ గణాధిపతులలో పెద్దవాడికి ఒక పోటీ కల్పించాడు. ఆ ఇద్దరూ తమ తమ వాహనాల మీద వెళ్లి పుణ్యక్షేత్రాలు చూస్తూ పుణ్యతీర్థాలలో స్నానాలు చేస్తూ భూప్రదక్షిణం చేసి కైలాసానికి తిరిగి రావాలి. ఎవరు ముందుగా తిరిగి వస్తే వాళ్లకు సర్వగణాధిపత్యం. ఇందుకు వాళ్లు సమ్మతించారు. శివుడు కుమారస్వామికి వాహనంగా నెమలిని ఇచ్చి ఎలుకను లక్ష్మీగణాధిపతికి వాహనంగా ఇచ్చాడు. కుమారస్వామి పట్టరాని సంతోషంతో నెమలిని ఎక్కి మరుక్షణమే రివ్వున ఆకాశంలోకి ఎగిరి వెళ్ళాడు. లక్ష్మీగణాధిపతి పార్వతి వద్దకు వెళ్ళి, అమ్మా చూడు, నాకు ఎంత అన్యాయం జరిగిందో. కుమారస్వామి బలవంతుడు, ఆజానుబాహువును, అతనికి నెమలిని వాహనంగా ఇచ్చారు. మేమంతా పుట్టివాళ్లము. నేను తలబరువు పొట్టబరువు పెట్టుకుని ఎలుక మీద ఎలా ప్రయాణం చెయ్యగలను? ఇలాంటి పరీక్ష పెట్టే కన్నా మాకు అధికారం ఇచ్చేది లేదని చెబితే సరిపోయేది కదా అన్నాడు. నాయనా, మీ మామ అయిన విష్ణువును ఏదన్నా ఉపాయం అడుగు అని పార్వతి లక్ష్మీగణాధిపతితో అన్నది. స్వస్తి.